thantrika s*x ఎందుకు చేస్తారు, ఎప్పుడు చేస్తారు, ఎలా చేస్తారు, దాని ఉపయోగం ఏంటి? thantrika s*x అనేది ప్రాచీన యోగ పద్ధతిలో ఒక భాగంగా పరిగణించబడే అనుభవాత్మక సాంప్రదాయ విధానం. ఇది సాధారణ శారీరక సంబంధం కంటే గాఢమైన ఆధ్యాత్మిక అనుభవంగా పరిగణించబడుతుంది. thantrika s*x ప్రధానంగా శరీరాన్ని, మనస్సు మరియు ఆత్మను కలిసి తీసుకెళ్లే విధంగా ఉంటుంది. ఈ ప్రక్రియ యోగా, ధ్యానం, శ్వాస నియంత్రణ వంటి సాంప్రదాయ పద్ధతులను ఉపయోగించి కేవలం శారీరక ఆనందం మాత్రమే కాకుండా ఆధ్యాత్మిక ఆనందాన్ని కూడా పొందడానికి చేసే ఒక విధానంగా ఉంటుంది. thantrika s*x చేసే ప్రధాన ఉద్దేశం అంటే thantrika s*x ఎందుకు చేస్తారు? ఆ ప్రధాన ఉద్దేశం ఏంటంటే శారీరక మరియు ఆధ్యాత్మిక ఆనందాన్ని సమంగా పొందడమే. ఇది శారీరక కోరికలను కేవలం తీర్చుకోవడం కంటే అధికం. thantrika s*x ద్వారా వ్యక్తులు కేవలం శారీరక దృక్కోణంలో కాకుండా మానసిక, ఆధ్యాత్మిక స్థాయిలో కూడా సంభోగం అనుభవిస్తారు. ఈ విధానం ద్వారా ఇద్దరు వ్యక్తులు తమ మధ్య ఉండే అనుబంధాన్ని మరింతగా బలపరుచుకోవచ్చు. ముఖ్యంగా ఇక ఆధ్యాత్మిక ఉనికికి thantrika s*x ఒక ఆధ్యాత్మిక అనుభవంగా పరిగణించబడుతుంది. శారీర ఆనందం కంటే ఇది వ్యక్తుల ఆత్మలు కలిసి ఉంటాయని, ఆధ్యాత్మిక స్థాయిలో ఉనికి పొందుతారని నమ్ముతారు. ఇక శరీర మానసిక బలం విషయానికి వస్తే ఈ ప్రక్రియ శరీరాన్ని మరియు మనస్సును శక్తివంతంగా చేస్తుంది. ఇది శారీరకంగా కేవలం ఆనందాన్ని అందించడమే కాకుండా మానసిక స్థాయిలోనూ శాంతిని, ప్రశాంతతను కలిగిస్తుంది. ఇక thantrika s*x చేయడంలో శ్వాస నియంత్రణ, ధ్యానం కీలక పాత్ర పోషిస్తాయి. ఈ విధానం ద్వారా మనస్సు కేంద్రీకరించి శరీరంలోని శక్తిని సమన్వయంగా మార్చడం సాధ్యమవుతుంది. ఇక ఎప్పుడు చేస్తారు? thantrika s*x ఏదైనా ప్రత్యేక సమయానికి పరిమితం కాదు. కానీ దీనికి అవసరమైన శారీరక మరియు మానసిక సమయాన్ని సమకూర్చుకోవాలి. సాధారణంగా ఇది thantrika అనుబంధం సాధారణంగా ఆధ్యాత్మిక పూజా కార్యక్రమాల తర్వాత లేదా యోగా ప్రాక్టీసులు చేసినప్పుడు చేస్తారు. ఒక సున్నితమైన మరియు ప్రశాంతమైన వాతావరణం thantrika s*x కోసం సరైన సమయం కావచ్చు.
ఇది పూజ, ధ్యానం లేదా ఏదైనా ఆధ్యాత్మిక ప్రవర్తన తర్వాత చేయబడుతుంది. శరీరం మరియు మనస్సు పరిపూర్ణంగా కేంద్రీకరించినప్పుడు దీనికి సరైన సమయం అని భావిస్తారు. thantrika s*x ఎలా చేస్తారు? thantrika s*x కొన్ని ప్రత్యేక పద్ధతులను మరియు ఆచారాలను పాటిస్తుంది. మొదటగా ఈ పద్ధతిలో శ్వాసను నియంత్రించడం అత్యంత ముఖ్యమైనది. దీని ద్వారా శరీరంలో నడిచే శక్తిని క్రమపద్ధతిలో ప్రవహింపజేయవచ్చు. ఇది శారీరక, మానసిక సంతోషాన్ని మరింతగా పెంచుతుంది. తాంత్రిక సెక్స్లో రెండు వ్యక్తులు ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూస్తూ పూర్తిగా కేంద్రీకరించాలి. వారి మధ్య ఉన్న ఆధ్యాత్మిక బంధం మరింతగా బలపడేందుకు ఈ విధానం సహాయపడుతుంది. thantrika s*x కేవలం శారీరక కోరికలను తీర్చడమే కాదు, ఇది మరింత సున్నితమైన బహిర్గతమైన అనుభవం కావాలి. అందుకే వీలైనంతగా శరీరాన్ని నెమ్మదిగా సృష్టించడం, అనుభవించడం చాలా కీలకం. ఇక తాంత్రిక సెక్స్లో శరీరం, మనస్సు మరియు ఆత్మ సమాన స్థాయిలో ఉండాలి. అనేక పద్ధతులు, ధ్యాన విధానాలు ఈ అనుభవాన్ని మెరుగుపరచడానికి సహాయపడతాయి. ఎవరితో చేస్తారంటే thantrika s*x సాధారణంగా ఇది రెండు వ్యక్తులు తమ బంధాన్ని అంటే అనుబంధాన్ని బలపరుచుకోవడానికి ఒక పద్ధతి. thantrika s*x చేసేటప్పుడు ఇద్దరు వ్యక్తులు తమ మధ్య ఉన్న బంధాన్ని ఆధ్యాత్మిక స్థాయిలో అనుభవిస్తారు, ముఖ్యంగా భార్యాభర్తలు. ఇక ఆధ్యాత్మిక గురువు శిష్యుల మధ్య కూడా కొన్ని తాంత్రిక సాంప్రదాయాల్లో గురువు మరియు శిష్యుల మధ్య ఆధ్యాత్మిక శక్తిని పెంపొందించడానికి ఈ పద్ధతిని అనుసరిస్తారు. అయితే ఇది సాధారణంగా కాదు మరియు పాత తాంత్రిక సాంప్రదాయాల్లో మాత్రమే చేస్తారు. ఇక thantrika s*x ఉపయోగం ఏమిటి? thantrika s*x చేయడం ద్వారా శ్వాస నియంత్రణ, శరీరంలో ఎనర్జీ ఫ్లో సరిచేయడం ద్వారా శారీరక ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఇది హార్మోన్ల సమతుల్యతను కూడా సక్రమంలోకి తెచ్చే సామర్థ్యాన్ని కలిగి ఉంటుంది. ఇది కేవలం శారీరక ఆనందానికి పరిమితం కాదు, మనస్సుకు ప్రశాంతతనిచ్చే విధానంగా కూడా పరిగణించబడుతుంది. ధ్యానం, శ్వాస విధానాల ద్వారా మనస్సును నిశ్చలంగా ఉంచుతుంది. thantrika s*x ఆధ్యాత్మిక స్థాయిలో కూడా వృద్ధి చెందడంలో ఉపయోగకరంగా ఉంటుంది. ఇది వ్యక్తులలో చైతన్యాన్ని, శక్తిని ఉత్తేజీవితం చేయడానికి సహాయపడుతుంది. అయితే భార్యాభర్త లేదా ప్రేమికుల మధ్య ఉన్న బంధం మరింత బలపడేందుకు ఈ పద్ధతిని సహాయపడుతుంది. కేవలం శారీరక స్థాయిలో కాదు, అంటే శారీరక స్థాయి కాకుండా మానసిక మరియు ఆధ్యాత్మిక స్థాయిలో కూడా అనుబంధం పెరుగుతుంది.
తాంత్రిక సెక్స్ అనేది అందరికీ ఒక విధంగా అర్థం కాదు, ఎందుకంటే ఇది సాధారణ శారీరక ఆనందాన్ని అనుభవించడం కంటే ఎక్కువ స్థాయిలో ఉంటుంది. ఇది ఒక ఆధ్యాత్మిక ప్రక్రియగా శారీరకంగా మరియు మానసికంగా వారిని మరింత సమతుల్యతతో మరియు శక్తివంతంగా ఉంచడానికి రూపొందించబడినది. తాంత్రిక సెక్స్ ద్వారా వ్యక్తులు తమ శక్తిని తమ శరీరం ద్వారా సమర్థవంతంగా ప్రవహింపజేసి అది ఇతరులతో అనుబంధాన్ని బలపరచడానికి ఉపయోగపడుతుంది.